పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలోనే ఎలక్ట్రానిక్ పద్ధతిలో పెన్షన్ మంజూరు పత్రాలను అందజేయడం జరుగుతుందని రాష్ట్ర ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ శాంతిప్రియ తెలిపారు బుధవారం నగరంలోని కస్తూర్బా కళక్షేత్రంలో ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ జీపీఎఫ్ సమస్యల సత్వర పరిష్కారానికి ప్రత్యేక అదాలత్ నిర్వహించారు యాభై ఐదు మంది పెన్షన్ మంజూరు పత్రాలను పదిహేను మందికి జీపీఎఫ్ ఆథరైజేషన్ లేఖలను నేరుగా అందజేశారు ఈ సందర్భంగా ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్

ఈ టుడే అండ్ అండ్ అరౌండ్ గుడ్ టు సీ ఫ్రమ్ ఆల్ ఆఫ్ యూ వాట్ ఎవర్ ఇప్పుడు అందరూ షేర్ చేసుకున్న అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను మోస్ట్ ఇంపార్టెంట్ ఇస్ అండర్స్టాండింగ్ ఆఫ్ ద సిస్టమ్ ఏది ఆఫీస్ లో ఏం జరుగుతుంది What are the expectations from the AD office and me problems So me solve you have to understand that. Always uh, we are there to serve you because see the department, uh, the CAD, and the, as a principal ad, uh, we are there as a team to work for you and to solve any issues of, of, of uh, the pension from their and uh, the importance of getting your pension and PF uh, -on. on retirement under which are important and under SCD, everyone has emphasized on that fact. So that same objective though, uh, we are trying to uh, conduct this uh, uh, coming here. Uh, so hope for any issues are there, we, you can uh, approach our officers who are there.

అకౌంటెంట్ జనరల్ గారి ద్వారా నేను అప్రిషియేట్ చేస్తూ మరి మనందరికి తెలుసు ప్రత్యేకంగా ఈ యొక్క సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అదాలత్ అంటే ఏమి లేదు ఒక పరిష్కార వేదిక మనకి అకౌంటెంట్ జనరల్ అంటే ప్రత్యేకంగా మనకు గుర్తు వచ్చేది పెన్షన్ మనందరికి తెలుసు ప్రభుత్వం సేవలు అందించి ఒక ఉద్యోగి అరవై సంవత్సరాలు దాటిన తర్వాత వారి యొక్క పెన్షన్ బెనిఫిట్స్ రాబోయే బెనిఫిట్స్ అన్ని మరి వివిధ డిపార్ట్మెంటల్ ద్వారా మరి అవి సమర్పించబడి అకౌంటెంట్ జనరల్ ద్వారా దాన్ని ఫైనల్ చేసి ట్రెజరీ ద్వారా మీకు పేమెంట్ చేయడం జరుగుతుంది సో దానిలో భాగంగా మరి వివిధ డిపార్ట్మెంట్స్ కి అట్లాగే ఎంప్లాయీస్ కి అనేక స్టేజెస్ తరుణంలో మరి ఆ అకౌంటెంట్ జనరల్ లో అధికారులు ప్రత్యేకంగా మరి ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ మేడం వారి యొక్క సీనియర్ ఆఫీసర్స్ అందరూ మీ ముందుకి రావటం మీ యొక్క జిల్లా ప్రత్యేకంగా ఈ పొట్టు శ్రీరాములు మరి ఏనాడు మనకి ఇచ్చిన ఈ యొక్క ప్రత్యేకమైన నెల్లూరు జిల్లా యొక్క అదృష్టం కనుక ఈ యొక్క ఈ రోజుని మీరు ప్రత్యేకంగా ఉపయోగించుకోవాలి మరి మా సిబ్బంది ట్రెజరీ గంగాద్రి నేతృత్వంలో మీ అందరికీ మంచి అవకాశం ఇచ్చి మీ అందరిని ఇక్కడ తీసుకొచ్చినందుకు మీ అందరిని కూడా నేను అభినందిస్తూ మరి ప్రత్యేకంగా మిగతా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మిగతా కార్యక్రమాన్ని నెక్స్ట్ మరి ఆనందం ఉన్నామంటే మా విజయ్ కుమార్ అనమాట అక్కడ ఏజీ ఆఫీసులో అతి త్వరితగతిని పెన్షన్ యొక్క వర్క్ చేస్తేనే మీ అందరికి అందుతున్నాయి వారు ప్రత్యేకంగా మన ఈ సదస్సు గురించి వారిని సో మన డైరెక్టర్ సార్ ఇప్పుడే చెప్పారు అంటే పెన్షన్ అవత యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది మామూలుగా మనకి ఏజీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ స్టేట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కాదు సో అలాంటప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఎందుకు ఇలా చేస్తున్నది అనేది ఒక జస్ట్ ఒక అవేర్నెస్ కోసం చెప్తాము మనకి స్టేట్ గవర్నమెంట్ లో ఉన్నటువంటి ఎంప్లాయీ స్ట్రక్చర్ తీసుకున్నట్లయితే స్టార్టింగ్ స్ట్రక్చర్ ఎవరైతే గ్రూప్ ఫోర్ గాని లేకపోతే గ్రూప్ త్రీ గాని అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఆల్ ఇండియా సర్వీసెస్ వరకు ఐఏఎస్ ఐపీఎస్ కానీ లేకపోతే ఐఎఫ్ఎస్ కానీ వాళ్ళందరూ రిటైర్ అయిన తర్వాత ప్రతి ఒక్కరి కేసు అనేది అల్టిమేట్ గా ఏజీ ఆఫీస్ వస్తుంది ఏజీ ఆఫీస్ వచ్చిన తర్వాతే అది ఆథరైజ్ అయ్యి వాళ్ళకి పెన్షన్ పేమెంట్ ఆర్డర్స్ అనేది ఇస్తారు దాన్ని బేస్ చేసుకునే వాళ్ళకి పేమెంట్ అనేది ఇవ్వబడుతుంది సో అందుకోసం ప్రతి ఒక్క కేసు ఏజీ ఆఫీస్ వస్తుంది అనమాట సో ఏజీ ఆఫీస్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ స్టేట్ గవర్నమెంట్ సంబంధం లేదు సో అది ఒకటి ఏదో క్లారిఫి చేయాలనుకున్నాను లాస్ట్ టైం కూడా చాలా మంది కలిపి అయ్యారు తర్వాత పెన్షన్ వల్ల ఎందుకు కండక్ట్ చేస్తాము అంటే మా మా దగ్గర వచ్చినటువంటి కేసు ఏదైతే ఉందో దాని యొక్క డేట్ బేస్ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నెల్లూరే తీసుకున్నట్లయితే రిటైర్ అయ్యేటువంటి ముప్పై నుంచి నలభై శాతం మంది అసలు వాళ్ళ పెన్షన్ పేపర్స్ అనేటువంటిది టైంకి అంటే వాళ్ళు రిటైర్ అయ్యే ముందు రోజు కూడా ఏ ఆఫీస్ కి రాదు సో రిటైర్ అయ్యే ముందు రోజు కూడా వాళ్ళకి రాకపోతే అంటే వాళ్ళ పేపర్స్ అనేది ప్రాసెసింగ్ అనేది రిటైర్ అయిపోయిన తర్వాత ప్రాసెస్ అవుతుంది సో ఒక ఎంప్లాయీ అనేది ఆర్గనైజేషన్ నుంచి ఎప్పుడైతే ఎగ్జిట్ అయిపోతాడో మన పక్కన కూర్చున్న క్లర్క్ కూడా మనం మాట్లాడతాం అంత డిఫికల్ట్ గా ఉంటుంది సో అందుకోసమే చెప్తున్నాం అంటే ఎంప్లాయీ అనేటువంటి వాడు ఎప్పుడుగా ఆ పెన్షన్ పేపర్స్ అనేటువంటిది అతను రిటైర్ అవ్వక ముందే పంపించాలి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఒక జీవో ఇష్యూ చేసింది అట్లీస్ట్ రిటైర్ అయ్యే సిక్స్ మంత్స్ ముందు వాళ్ళు పెన్షన్ పేపర్స్ అనేది వాళ్ళ త్రూ పిఎస్ఏ అనేది మూవ్ అయ్యి ఫైనల్ గా ఏజీ ఆఫీస్ పంపిస్తామని చెప్పారు కానీ ఇప్పటికి కూడా అది రావట్లేదు సో మా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ కూడా ఒక మా సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్ చెప్తారు మీరు కేసులు అనేది టైం పంపించాలి పంపిస్తేనే మీకు టైంకి మీ యొక్క పిపీఓ వస్తుంది లేకపోతే డిలే అవుతుంది ఒకసారి డిలే అయితే ఏం జరుగుతుందో మన అందరికీ తెలుసు కేసు వస్తుంది మళ్ళీ లేదు డిలే అవుతుంది ఇలా చేయడం వల్ల పెన్షన్స్ కి ఇబ్బంది అవుతుంది సో మళ్ళీ సో కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పెన్షన్స్ అనేటువంటి వాళ్ళు టైం కి పేపర్స్ అనేది సబ్మిట్ చేయండి ఇది నా ఫ్యూచర్ రిక్వెస్ట్ సో తర్వాత డిస్ట్రిక్ట్ లో ఎందుకు కండక్ట్ చేయాలి అదాలత్ అనేది మా ఆఫీస్ మా హెడ్ క్వార్టర్స్ అనేది విజయవాడలో ఉంటుంది అందరికీ తెలిసిందే సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాకుళంలో ఉన్నటువంటి పెన్షనర్స్ కానీ లేకపోతే ఒక ఎంప్లాయీ గాని లేకపోతే అనంతపురం లో ఉన్నటువంటి ఒక ఎంప్లాయీ కానీ విజయవాడకి రావాలంటే చాలా టైం తో కూడుకుంది తర్వాత ప్రతిసారి రావాలంటే ఎక్స్పెన్సెస్ కూడా అవుతుంది సో కాబట్టి అందుకోసం ఏం చేశారంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తో కలిసి ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ శాంతి గైడెన్స్ తో పెన్షన్ అనేది డిస్టిక్ లో పెట్టడం స్టార్ట్ అనమాట అది కంటిన్యూ చేస్తున్నాము అందుకోసమే నెల్లూరులో ఫస్ట్ టైం కండక్ట్ చేశారు ఇప్పుడు ఎవరు కండక్ట్ చేయలేదు సో ఎవరైనా సరే అలాంటి గ్రీవెన్సెస్ ఉంటే రాజధాని విజయవాడకి వచ్చి ఇబ్బంది పడి అక్కడ ఎవరు తెలియదు కాబట్టి డైరెక్ట్ గా మీరు ఇక్కడే ఉన్నారు ఇక్కడే వచ్చి మీ గ్రీవెన్స్ తీసుకొస్తే దాంట్లో ఏం ఇష్యూ లేకపోతే ఆన్ స్పాట్ టైం సెటిల్ చేస్తారు ఏదైనా ఇష్యూ ఉంటే ఆ పేపర్ని మళ్ళీ క్యారీ ఫార్వర్డ్ చేసి విజయవాడ తీసుకెళ్లి ఇమీడియట్ గా దాన్ని ప్రోసెస్ చేస్తాం అనమాట అందుకోసం మనం ఈ డిస్టిక్ లో పెడతాము సో ఇక్కడ నెల్లూరులో పెట్టడానికి ఎందుకంటే నేను నెల్లూరు నుంచి డిస్ట్రిక్ట్ నుంచే సో ఐఎమ్ గ్రేట్ఫుల్ ప్రిన్సిపల్ అకౌంటెంట్ ఫర్ పర్మిటింగ్ అండ్ హోల్డింగ్ ఫెన్షన్ సో అది అది కారణం డిస్ట్రిక్ట్ లో ఎందుకు పెడతాం అనేది మూడో పాయింట్ ఏంటి అంటే మా దగ్గర గ్రీనాన్సెల్ ఒకటి ఉంది హండ్రెడ్స్ ఆఫ్ గ్రీవాన్సెస్ ఫైల్ అవుతాయి పెన్షన్ పేపర్స్ లో ఇది రాలేదు అది రాలేదు లేకపోతే ఈ ఇష్యూ ఉంది ఆ ఇష్యూ ఉంది అని చెప్పేసి కాకపోతే ఏం జరుగుతుంది అంటే అక్కడికి మళ్ళీ ఫైల్ చేస్తే ఫుల్ డాక్యుమెంట్స్ తో రాడు జస్ట్ పేపర్ అయితే వస్తారు కానీ ఫుల్ డాక్యుమెంట్స్ ఉండవు తర్వాత కొన్నిసార్లు సిగ్నేచర్స్ రిస్ అవుతాయి అలా అవుతాయి సో అలాంటప్పుడు మళ్ళీ కేసు డిలే అయిపోతుంది అనమాట అందుకని కాకుండా ఇక్కడికి వచ్చి సో అసలు ఎందుకు ఇలా ప్రాబ్లం అవుతుంది అనేది అర్థం చేసుకోవడం కూడా ఒక కారణం అనమాట తర్వాత లాస్ట్ కారణం ఐ డోంట్ వాంట్ టేక్ మచ్ టైం సో లాస్ట్ ఇంకొకటి ఏంటంటే ఏంటంటే పిజీ మ్యామ్ వాళ్ళ గైడెన్స్ లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తో కోఆర్డినేట్ చేసి ఈ ఫైనాన్స్ ఇయర్ లో మేము కొత్త ఐటీ ప్యాకేజ్ తీసుకొచ్చున్నాము పెన్షన్ ప్యాకేజ్ ఆ ప్యాకేజ్ రోల్ అవుట్ చేస్తాము వెరీ సూన్ రోల్ అవుట్ చేసాము మా ఆఫీస్ లో రోల్అట్ చేసాము వర్కింగ్ జరుగుతుంది ఇప్పుడు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో కూడా ఈ మంత్ నుంచి రోల్అట్ చేస్తారు సో రోల్ అవుట్ చేస్తే ఏంటి అంటే కేసు అనేది సిఎఫ్ఎంఎస్ మీకు అందరికీ తెలుసు సిఎఫ్ఎంఎస్ అనే ఒక పెద్ద ఐటి సిస్టమ్ ఉంది ఆ ఐటీ సిస్టమ్ లోనే ఆ కేసు అనేది ప్రాసెస్ చేసి మీ మీ దగ్గర నుంచి డిడితుంది డీడి దగ్గర నుంచి హెచ్ఓడి కావచ్చు తర్వాత లాస్ట్ హైరారిటీ ఎక్కడైతే ఉందో అక్కడ పెన్షన్ శాంక్షన్ అథారిటీ అక్కడి నుంచి ఎలక్ట్రానిక్ ఫార్మాట్ లో డేటా అనేది ఏజీఓ ఆఫీస్ కి మూవ్ అవుతుంది అనమాట సో దెన్ ది ఆథరైజ్ మా సిస్టమ్ లో మేము ఆథరైజ్ చేసి ఫైనల్ గా ఎలక్ట్రానిక్ పీపీఓ ఇష్యూ చేస్తాం సో ఈ మంత్ నుంచే ఎస్పెషల్లీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఎవరైతే రిటైర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఎలక్ట్రానిక్ పీపీఓ ఇస్తారు మిగతా వాళ్ళకి ఫిజికల్ పీపీఓ ఉంటుంది మేబీ ఈ మంత్ సెకండ్ వీక్ ఆర్ సిక్స్టీన్ నుంచి వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ డిపార్ట్మెంట్ స్కూల్ అండ్ మాస్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంది డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఈ పర్టికులర్ ప్యాకేజ్ లో రోల్అట్ చేస్తారనమాట సో ఇందు కారణంగా ఎవరైనా దాని గురించి తెలియాలి అంటే ఆల్రెడీ మేము ఒక వీడియో చేశాము చెప్పింది ఏంటి అంటే ట్రెషరీ వాళ్ళు ఆల్రెడీ చాలా మందికి అవేర్నెస్ చేశారని చెప్తున్నారు బట్ స్టిల్ సమాన్ టు నో అంటే ఎలా పెన్షన్ పేపర్స్ అనేది ప్రాసెస్ చేయాలి ఎలా లాగిన్ కావాలి వీడియో చేశారు ఆ వీడియో సర్క్యులేట్ చేస్తాము సో యూ కెన్ సీ ఎట్ యువర్ కన్వీనియన్స్ సో దాట్ ఈజీగా ఎవరు హెల్ప్ తీసుకోకుండా ఏజెంట్ హెల్ప్ తీసుకోకుండా ఎవరికి డబ్బు లేకుండా మీకే మీరే మీ పెన్షన్ పేపర్స్ ఫైల్ చేసుకోవచ్చు అది అది కూడా వన్ ఆఫ్ ఆబ్జెక్ట్ ఆఫ్ మిమ్మల్ని ఎంపవర్ చేస్తే మీరు ఓన్ల డిపెండ్ కాకుండా మీ పేపర్స్ మీరే ఫైల్ చేసుకోవచ్చు అనమాట సో ఈ ప్యాకేజ్ అనేది వెరీ సూన్ అవుట్ అయిపోతుంది సో ఎలక్ట్రానిక్ ఈపి అవుతుంది దానికోసం జియో కూడా రెడీ అయిన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో వెరీ సూన్ ఇష్యూ చేస్తారు సో అది అది కూడా ఒక ఇంపార్టెంట్ ఎంప్లాయీస్ కానీ పెన్షన్స్ కానీ అందరికీ అవేర్నెస్ తీసుకురావడం దీంట్లో సో లాస్ట్ గా ఇంకేంటి అంటే అందరూ ఈ అదాలత్ ఉపయోగించుకోండి సెని గ్రీవెన్స్ ఉంటే చెప్పండి మీకు ఒకవేళ అక్కడ స్టాప్ అయినా మా నోటీస్ తీసుకొస్తే మేము రిజాల్వ్ చేస్తాము సో దెన్ లైక్ ఐ ఎక్స్ప్రెస్ మై సిన్సియర్ గ్రాటిట్యూడ్ టు ద ప్రిన్సిపల్ అకౌంటెంట్ జగన్ మామ్ అండ్ దెన్ డైరెక్టర్ ట్రెషీస్ అకౌంట్ మోహన్ రావు గారికి అండ్ ఆల్సో ద డిఆర్ఓ గారికి అవకాశం ఇచ్చినందుకు సో థ్యాంక్ సో మచ్ కుమార్ సార్ రిటైర్ సీనియర్ ఈవో గారిని మాట్లాడాల్సిందిగా అంటే డి ఉన్నారనుకోండి ఆయన రిటైర్ అయినప్పుడు ద్వారా ఫార్వర్డ్ చేసే డిడివో ఆయనే సంతకం పెట్టుకుంటా ఆయన పై అధికారి పెట్టాలి పెట్టకుండా ఆయనే సంతకం పెట్టి పంపిస్తే మేము ముందు మన అడ్వైజర్ గారు చెప్పినట్టుగా అసలు పెన్షన్ ప్రొపోజల్స్ ఇన్ టైమ్ లో పంపించడము ఆ పంపించే ప్రొపోజల్స్ కూడా పొమిషన్స్ లేకుండా ఒమిషన్స్ లేకుండా పంపించడం అంటే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ చెక్ చెక్స్ లాగా పెట్టుకుని డీడివోస్ గా డిస్ లో ఈ సీట్ హ్యాండిల్ చేసే వాళ్ళు పెన్షన్ ప్రపోజల్ పంపించేటప్పుడే ఫుల్ షేప్ లో మన దగ్గరే ఫస్ట్ పాయింట్ ఏంటంటే రిటైర్ అవ్వక ముందు రిటైర్ అవ్వడానికి కనీసం ఒక టూ మంత్స్ ముందే ప్రపోజల్ని పూర్తి షేప్ లో పంపించడానికి ప్రయత్నం చేస్తాం అప్పుడు కూడా మన చాలా మంది చూస్తూ ఉంటాము సార్ ముందు పంపించండి సార్ ట్రెజరీకి పంపించండి అక్కడ ప్రాసెస్ అవుతుంది అంటారు కానీ ఇప్పుడు తను చెప్పినట్టుగా మళ్ళీ ఒక చిన్నది ఒమిషన్ ఉంటే మళ్ళీ అది రెక్టిఫై కూడా ఆ ఒమిషన్స్ అన్ని కూడా ఇంక్లూడ్ చేసి డిడిఓ దగ్గర నుంచి ట్రెజరీకి సబ్మిట్ చేసుకుంటే మనకి త్వరతగతిన పెన్షన్ శాంక్షన్ అయ్యి వచ్చేటట్టు ఇష్యూస్ ఉంటాయి తర్వాత మేజర్ ఇష్యూస్ కొన్ని చెప్పారు నిదా కూడా ఒక చెక్ లాగా వాళ్ళు ఇస్తే తీసుకొని దాని ప్రకారం మీరు ప్రపోజల్స్ సబ్మిట్ చేసుకొని చేసుకుంటే మనందరికీ కూడా త్వరగా శాంక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది ఇక రెండవది మరి బేసిక్ ఈ అదాలత్ ఉపయోగించుకొని పెండింగ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే చేసుకొని ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన డిస్ట్రిక్ట్ రెజన్యూ ఆఫీసర్ డైరెక్టర్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుందాం The day where we authorize the pensions on the spot. Uh, because it's on the spot. Sanction on the spot. Authorization on the spot. Provided all the documents. Oh, yeah. So we have authorized 55 pension cases. Today. Here, here, here yeah. थर्ड बट फ्र राजम का नूर ಇಶ್ಯೂಸ್ ಪೆನ್ಷನ್ ಕ್ಯಾನ್ಸಲ್ ಕಾಂಪ್ಲಿಕೇಶನ್ಷನ್ ಪೆನ್ಷನರ್ಸ್ ಡೂ ನಾಟ್ ನೋ ಹೌ ಟು ಅಪ್ಲೈ many documents even i think that is what it has been shared today what are the issues the pensioners or the you know uh, they should know how it is to be done so now uh, what uh, we have is a video from from the yes, yes, finance department uh, they have released uh, where we uh, it is explained how to apply and what are the requirements a uh, kind of checklist so that, uh, and we have also almost uh, finalizing uh, issuing of e-PPOs. Uh, E-PPOs? Uh, electronic uh, PPOs. That may, uh, more, most probably within 15 days, uh, it will happen. What is this uh, e-PPO? Electronic PPO, and the authorization copy, uh, PPO, and the online uh, the intro JC, while Kelpur అంటే మ్యామ్ చెప్పిన దానికి సమ్మరైజ్ మెయిన్ త్రీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఒకటి ఏంటంటే అసలు పెన్షనర్స్ అనేవాళ్ళు టైం సబ్మిట్ చేయరు అంటే రిటైర్ అయిపోయిన తర్వాత పంపిస్తారు అనమాట అది మెయిన్ ప్రాబ్లమ్ అంటే మేము అబ్జర్వ్ చేసింది ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కేసు అనేది అసలు రావు అంటే రిటైర్మెంట్ ముందుకే అప్లై చేయరు వాళ్ళు సో ఎందుకు అప్లై చేయరు అంటే రకరకాల ఇష్యూస్ ఉన్నాయి డిపార్ట్మెంట్ బిఫోర్ రిటైర్మెంట్ సిక్స్ మంత్స్ బిఫోర్ రిటైర్మెంట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఇష్యూ చేసిన జియో ప్రకారం అప్లై చేసుకోవాలి ఇంకా ముందు కూడా చేసుకోవచ్చు ప్రాబ్లం లేదు బట్ ఏంటంటే ఫస్ట్ ప్రాబ్లం అసలు ఎంప్లాయీస్ అనేవాళ్ళు సిక్స్ మంత్స్ అది రిటైర్మెంట్ అయిన తర్వాత చేస్తున్నారు అనమాట రిటైర్మెంట్ అయిన తర్వాత చేస్తే ఎలా ప్రాబ్లం అవుతుంది కదా అంటే ప్రాసెస్ చేయడం టైం పట్టింది యాత్ర మళ్ళీ వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ లేకపోతే మళ్ళీ రిటర్న్ చేస్తారు రకరకాల ఇష్యూస్ ఉంటాయి అది ఫస్ట్ తర్వాత వాళ్ళు ఏదైతే డాక్యుమెంట్స్ పెన్షన్ పేపర్స్ ఫైల్ చేస్తారు ప్రాపర్ డాక్యుమెంటేషన్తో చేయరు సిగ్నేచర్స్ మిస్సింగ్ డిపెండెంట్స్ అని లేకపోతే నామినేషన్స్ రకరకాల థింగ్స్ అని లేవన్నమాట ఇప్పుడు మ్యామ్ చెప్పినట్టుగా ఏంటంటే ఒక కంప్లీట్ చేంజ్ అంటే ఇప్పుడున్న పెన్షన్ ప్రాసెసింగ్కి ఇప్పుడు రాబోయే ప్రాసెసింగ్ ఈజ్ కంప్లీట్లీ గోయింగ్ టు చేంజ్ అంటే మొత్తం ఎలక్ట్రానిక్లో ఉంటుంది జీరో జీరో పేపర్ నో పేపర్ అట్ ఆల్ మ్యామ్ చెప్పినట్టుగా ఇప్పుడు ఈపీపీఓ ఇష్యూ చేస్తారు కేసు కూడా ఆన్లైన్ ఫైల్ చేస్తారు మా ఆఫీస్ కి ఆన్లైన్ వస్తుంది తర్వాత ఆథరైజేషన్ కూడా అంటే పీపీఓ కానీ జీపీఓ కానీ రెండు ఎలక్ట్రానిక్ ఫార్మాట్ లో వాళ్ళ అకౌంట్ లోకి వెళ్ళిపోతుంది అనమాట అంటే టార్గెట్ ఏంటి అంటే బై ఎండ్ ఆఫ్ ద జూలై ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద ఎంప్లాయీస్ స్టేట్ గవర్నమెంట్ ని కవర్ చేయాలనేది టార్గెట్ సో ఈ మంత్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ స్కూల్ అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తో చేయాలనేది మ్యామ్ టార్గెట్ అవేర్నెస్ కాదు వాళ్ళ ఎంప్లాయీస్ ఇప్పుడు ఏంటంటే ఫిజికల్ గా వాళ్ళు కాపీ ఇస్తున్నారు నెక్స్ట్ మంత్ నుంచి ఫిజికల్ కాపీ ఉండదు ఎలక్ట్రానిక్ గా వాళ్ళ అకౌంట్ లో కాపీ వచ్చేస్తుంది అది వ్యాలిడ్ కాపీ స్టార్టింగ్ విత్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అన్నమాట స్టార్టింగ్ ఫైనాన్స్ విత్ స్టార్టింగ్ విత్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత మోస్ట్లీ స్కూల్ అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తో చేస్తారు ఫస్ట్ మాత్రం ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఫస్ట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వీడియో

ఇట్ ఇస్ జస్ట్ అంటే డూయింగ్ టెస్టింగ్ చేస్తున్నాము ఈ మంత్ లో రోల్ అవుట్ చే చేస్తాము అంటే అందరూ ఎంప్లాయిస్ Next to where you are going to. Next to That is yet to be decided. decided? Based on various parameters, yeah. ma'am will decide which is the. I we can ah. add if you are going to fix the car something. We will inform you, maybe. Yeah. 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 complete.

ಎಸ್ಪಲ್ ಈ ರಾಜ ಸಿಕ್ಸ್ ವೆರಿ ಪಾಸಿಟಿವ್